ఏంది? ఆ? ఓంది ఓం కావాలే. ఊ. ఏంటో చెప్పు, చెప్తేనే కదా తెలిసేది. ఆమ్ తిన్నావు, వాకింగ్ వెళ్ళొచ్చావు, ఏం కావాలి? బొబ్బు పెట్టాలా? బొబ్బు పెట్టాలా?
పడుకోబెట్టాలి ఇప్పుడు.
బొబ్బు పెట్టాలా? ఆగు. పెడితే కదా ఎందుకు ఏడుస్తున్నావు? మ్మ్. మ్మ్. దొంగ బబ్బో బజ్జో. మళ్ళీ మళ్ళేంటి? ఆ? చెప్పురా. బజ్జో జో ఆడాలా? నన్నెందుకు కొరుకుతున్నావు? పడుకో. ఉంది కొడతావు కొడతావు, ఆపొద్దా? ఉందా? కొడతా, వద్దులే కొడతా.
సర్లే పోనీ కొట్టు.
జో ఓయిగాడు ఓయిగాడు సారీ ఓయిగాడు సారీ ఓయిగాడు. మజ్జ ఇక చాలు పడుకో, ఆపనిలే పడుకో, ఇక ఆడించాలి బొబ్బ.
మళ్ళా వాడి రియాక్షన్ చూడు. అది
ఏంటి ఆపద్దా? నా చేయి నొప్పెడుతుంది నా నా మమ్మీ చేయి నొప్పెడుతుంది. మమ్మీ చేయి కాయింది,
ఏడిపే కళ్ళల్లో నీళ్ళు వస్తాయి అమ్మట.
మమ్మీ చేయి కాయింది బేటా. సారీ కదా, సారీ కదా, ఒక్కసారి బబ్బు నేను కొట్టను ఇవాళ, జో కొట్టను బబ్బు. బబ్బువా కొట్టాల్సిందేనా? కన్సెషన్ లేదా ఇవాళ? నాకు లీవ్ లేదా? లీవ్ ఇవ్వా మమ్మీకి? ఓకే ఓకే సర్లే సర్లే పడుకో ఇంకా, సర్లే పడుకో, సర్లే పడుకో, వద్దులే ఇంకా చాలులే పడుకో. యాక్షన్. జో ఓయిగాడు జో బజ్జో పండుగడు. ఏందన్నా? నేను కొట్టాలా?
కొట్టాలి జో కొట్టు.
సరే కొడతా పట్టుకో. జో ఓయ్ పండు జో బబ్బుగాడు. సారీ సారీ జోక్ జోక్, మళ్ళీ ఒకసారి మళ్ళీ ఒకసారి బబ్బు. ఓకే ఓకే నేను మళ్ళీ చేయను, చీట్ చేయను బజ్జో. జో ఓయమ్మా పండమ్మా బబ్బు కన్నా.